జరుగు బ్యాగ్ వస్తుందా?
సార్ చెప్పండి.
ఈరోజు మా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పర్యావరణ పరిరక్షణ గురించి అన్ని విధాల ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా ఈరోజు పచ్చదనం పరిశుభ్రత అనే కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఎందుకంటే మనం అందరం చూస్తూ ఉన్నాం, పర్యావరణము కాలుష్యం చాలా ఈరోజు ఇతరత్ర కారణాల వలన చాలా కూడా కాలుష్యం ఏర్పడుతూ ఉంది. కాలుష్యం నివారణ గురించి, తర్వాత అకాల వర్షాలు కానీ, క్షామం గురించి కానీ, ఒక్కోసారి అధిక వర్షపాతం పడుతుంది, ఒక్కోసారి అసలు వర్షపాతమే లేకుండా పోతుంది. కాబట్టి వాతావరణంలో సమతుల్యత ఏర్పడాలంటే అడవులు పెంచడం తప్పక కంపల్సరీ. 33% భూభాగంలో 33% అడవులు ఉండాలని చెప్పేసి ఇక్కడ నామ్స్ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా, ప్రతి భారతదేశ పౌరులు కూడా దీనికి సహకరించాలి. ప్రతి ఒక్కరు కూడా ఈ గ్రీనరీని పెంచాలి, పచ్చదనాన్ని పెంపొందించే విధంగా కృషి చేయాలి. తర్వాత పారిశుద్ధ్యం గురించి కూడా మనం ఎన్నో రోగాల బారిన పడుతూ ఉంటాం. మన ఇంటి కూడా మనమే చాలా మంది శుభ్రం చేసుకోవాలి. కాకపోతే మన ఇంటి పరిసరాలను శుభ్రం చేసుకోవాలి, తర్వాత మన వార్డు శుభ్రం చేసుకోవాలి, మన గ్రామం శుభ్రంగా ఉండాలి. అయితే మొత్తం మన రాష్ట్రం, మన దేశం కూడా శుభ్రంగా ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఈ పారిశుద్ధ్యం గురించి చాలా కష్టం ఉంది. కాబట్టి దానికి కూడా పౌరులందరూ సహకరించాలి. రోడ్ల మీద చెత్త ఎక్కడంటే అక్కడ పడేయకుండా మన మున్సిపల్ సిబ్బంది వాళ్ళు వచ్చినప్పుడు దాన్ని జమ చేసి మున్సిపల్ సిబ్బంది వారి వెహికల్ వచ్చినప్పుడు వారికి ఇచ్చేస్తే వాళ్ళే దాన్ని తీసుకొని పోయి దూరంగా పడేస్తారు, దాన్ని ప్రాసెసింగ్ చేస్తారు. కానీ మనం రోజు రోడ్ల మీద చెత్త పడేస్తే ఇంకా మురికి జమ అయిపోయి దోమలు ఈగలు పెరిగిపోవడం వల్ల వాటితో ఎన్నో కమ్యూనికేబుల్ డిసీజెస్ వస్తూ ఉంటాయి. దాంతో కొంతమంది ప్రాణహాని కూడా జరిగే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పారిశుభ్రత పాటించాలి. తర్వాత పచ్చదనం గురించి ఈ మొక్కలు నాటే కార్యక్రమం వనమహోత్సవం ప్రోగ్రాం మొదలు టేకప్ చేస్తా ఉన్నాం. దాంట్లో భాగంగా మొక్కలు నాటే కార్యక్రమం స్కూల్లో కానీ ఇతరత్ర ప్రభుత్వ కార్యాలయాల్లో కానీ మనం ఎక్కడ చోటు ఉంటే అక్కడ మొక్కలు నాటాలి. మొక్కలు నాటి దాన్ని మళ్ళీ పెద్దగా అయ్యేదాకా పరిరక్షించవలసిన బాధ్యత మనందరిపైన ఉంది. నేను అందరి పౌరులకు ఒకటే కోరుకుంటా ఉన్నా, ఈ వర్షాకాలం లోపల ప్రతి ఒక్కరు కనీసం ఒక 5 మొక్కలన్నా నాటాలని చెప్పేసి మీ అందరికీ చెప్తాను.
మన ఇంట్లో కానీ ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ కనీసం ఒక 5 మొక్కలు నాటాలని చెప్పి. తర్వాత ముఖ్యంగా మనకు రోజు ఎవరిదో ఒకటి బర్త్డే ఉంటుంది. ఆ బర్త్డే పుట్టినరోజు సందర్భంగా మనం ఏదో కేక్ కట్ చేసుకుంటాం, తర్వాత పార్టీ చేసుకుంటాం. కానీ ఆ పుట్టినరోజు ఎవరైతే ఉందో వారి పేరు మీద కనీసం ఒక్కొక్కరు ఒక 5 మొక్కలు నాటే ఇప్పుడు మొత్తం 33% కాదు కదా, భూభాగంలో ఇంకా అధిక శాతం కూడా పచ్చదనం ఏర్పడే అవకాశం ఉంటుందని చెప్తూ దీనికి అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా నడుము బిగించి ప్రతి ఒక్కరు కూడా ముందుకు నడిచి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయవంతం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
నారాయణఖేడ్ పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. మన నారాయణఖేడ్ పట్టణంలో మొట్టమొదటిసారిగా Prime Skin Clinic and Diagnostic నందు ప్రతిరోజు చర్మ వ్యాధులు మరియు స్కానింగ్ సేవలు అందించే ఏకైక clinic Prime Clinic and Scanning Centre. Prime Clinic and Scanning Centre, Basaveshwara Chowk, bypass road, Narayankhed. మా క్లినిక్ నందు చర్మ వ్యాధి నిపుణుల ప్రత్యేకతలు: మొటిమలు, సోరియాసిస్, నల్లబొంగు, టాటూ రిమూవ్, చుండ్రు, రింగ్ వాట్స్, జుట్టు రాలడం, నల్ల మరియు తెల్ల మచ్చలు, తెల్లపూత, అలర్జీ దద్దుర్లు, గజ్జి, తామర, పులిపిర్లు, ఆనెలు, సుఖ వ్యాధులు, చర్మంపై పొక్కులు మరియు అప్పుడే పుట్టిన పిల్లల నుండి పెద్దవారి వరకు అన్ని రకాల చర్మ సమస్యలకు ప్రతిరోజు అత్యాధునిక పరికరాలతో ప్రతిరోజు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించెదరు. మా స్కానింగ్ సెంటర్ నందు అన్ని రకముల స్కానింగ్ చేయబడును. ఇంకా అన్ని రకముల ఎక్స్రేలు తీయబడును. 24/7 అంబులెన్స్ మరియు ల్యాబ్ సౌకర్యం కలదు. ఇంకా ఆక్సిజన్ మిషన్ అండ్ సిలిండర్ మరియు ఫ్రీజర్ బాక్స్ అందుబాటులో కలవు. అన్ని రకాల చర్మ సంబంధమైన సమస్యలకు వెంటనే సంప్రదించండి. మా address: Prime Clinic and Scanning Centre, Basaveshwara Chowk, bypass road, Narayankhed. మా కాంటాక్ట్ నెంబర్స్ 7095866143, 7095766143, 7032766143. Prime Clinic and Scanning Centre.
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS FLY TV.